హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాలే వచ్చాము. షాలేలోను ఈరోజు వచ్చిన తర్వాత వెంటనే ఇగో మొదలైన పనులు, ఫ్రూట్స్ అన్నీ కడిగి పెట్టాలి. షాలేలో ఏమేం చేస్తున్నామో ఏంటో చూడండి మా పనులు. ఫ్రూట్స్ అన్నీ కడిగి ఇలా శుభ్రంగా వెనిగర్ వేసి కడగాలి, మామూలుగా కాదు. వెనిగర్ వేసి శుభ్రంగా ఒక 10 నిమిషాల నుంచి అప్పుడు మళ్ళీ మామూలు వాటర్తో కడుక్కోవాలి. దీంట్లో ఏమైనా బ్యాక్టీరియా ఉంటే పోతుందంట. ఏంటో వీళ్ళ పిచ్చి, కానీ కావాలని చేపిస్తారో ఏంటో తెలియదు పను. టిష్యూతో తుడుతున్నాను, క్లాత్ కూడా పెట్టకూడదు మళ్ళీ. మనం ఈ చూతే ఆగలేం కదా. ఈ విధంగా ఫ్రూట్స్ అన్నీ కడిగి ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయో చూసారా, ఇలాగా మౌన్లో పెట్టి ఉంచాలన్నమాట. ఒకటి ప్లేటు గాజుది అనమాట. ఇవన్నీనేమో లంచ్కి ప్రిపేర్ చేస్తున్నారు. లంచ్ వీడియో తీయలేదు, ప్రిపేర్ చేయడం మాత్రం ప్రిపేర్ చేసాం, కానీ మొత్తం అందరూ ఒకసారి వచ్చి కూర్చునేటప్పటికి వీడియో తీయలేకపోయాను. ఇవన్నీ పచ్చళ్ళు అనమాట, అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి చూడండి. ఇలాగ వేసి ఎట్లగట్లు సెపరేట్గా పెట్టేయాలి. ఖర్జూరం పచ్చళ్ళు అన్నీ, అది కువైట్ పచ్చడి, ఏమో ప్రియా పచ్చళ్ళు అనమాట.
ఈ విధంగా కోసేసి పక్కన. ఇది వచ్చేసి రగ్గి అనమాట. రగ్గి అంటే మనకి ఇంటికాడ పుచ్చకాయ అంటాం కదా, కోసి ఇలాగా దాంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అలాగా భోజనం చేసే టయానికి మనము బయట పెట్టేస్తే అలా వచ్చిన తర్వాత తాతయ్య కూర్చుని తింటారు. చాలా తీయగా ఉంది, అందుకనే చూడంగానే మనకి తినాలి కదా కొంచెం. ముందు మనం తిన్న తర్వాత ఎవరైనా. పక్కన ఇంకా ఉన్నారో అని చూపించలేకపోయాను. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగున్నదో, చాలా తీయగా ఉంది. ఇక్కడ మల్లెపూల చెట్లు ఉంటే ఇంకా మల్లెపూలు కోసుకున్నాము. కోసుకుని ఇలా ఈ విధంగా మాలలు కడతా ఉంటే నాకు కూడా కావాలనేసి అని అడిగింది అనమాట. స్మెల్ బాగుంది, చాలా బాగుంది అని ఆడ భాషలో చెప్తుంది నాకు. బాగున్నాయి పువ్వులు మాత్రం, చాలా పువ్వులు ఉన్నాయి వాడిపోయినాయి. ఇంకొన్ని ఉంటే మేము కోసుకున్నాం అనమాట, కోసుకొచ్చాను. అది నేను వెళ్ళి, తన పేరు నేమా, తను నేనే వెళ్ళి కోసుకొచ్చాము. ఆడవాళ్ళకి పువ్వులంటే చాలా పిచ్చి కదా, ఎక్కడేమన్నా కనపడినా ముందు కోసేయాలి, ఎవరేమనుకుంటే మనకేంటని అనేసి. తిట్టినా పర్వాలేదు, ముందు కోసుకుని మనం పెట్టుకోవాలి. మల్లెపూలు అంటే చాలా ఇష్టం నాకు. స్కూల్కి వెళ్ళే టైంలో ఎన్ని పువ్వులు, 4-5 మూరలు పెట్టుకుని వెళ్ళేదాన్ని. ఇక్కడ పువ్వులు పెట్టుకోవటానికి కూడా ఇబ్బంది అవుతుంది, పిచ్చోళ్ళ చూస్తారు ఇక్కడ పువ్వులు పెట్టుకుంటే మనము. చూడండి ఎన్ని అయినాయి, ఒక మూర దాకా అయినాయి పువ్వులు మంచిగానే. ఏదో ఒక దండ వేరే దండ కూడా కట్టాను, దానికి కూడా పెట్టి తలలో పెట్టాను అనమాట. ఇదిగోండి పెట్టుకున్నది చూపిస్తున్నది చూడండి, అవి నేను పెట్టుకున్న ఇగో దానికి పెట్టాను అనమాట. జుట్టు లేదు కానీ బడాయాసలు చాలా ఉంటుంది దాని దగ్గర. ఇవి వచ్చేసి సన్ రైజులు అనమాట, నైట్కి dinner కి ప్రిపేర్కి. ఇవి వచ్చేసి కుదర నూడిల్స్, ఇవన్నీ జాతర కొబుసు ఏంటి వంకాయ బంగాళదుంపలు ఇవన్నీ ఉంటాయన్నమాట. అన్ని రకాలను ఎవరికి ఏది కావాలో అది తింటారు. ఫలాఫిల్, జిబ్ను, లెబ్నా.
ఇది వచ్చేసి పీతలు. ఇదేమో వెజిటేబుల్ రైస్ చేశారు. చూడండి, చక్కగానే గిన్నెల్లో పెట్టి ఎలా చేశారు కేక్ టైప్లోను. ఏం పీతలు అనమాట. చూడండి, పీతలు పీతల పలంగా ఎలా చేశారు అని. ఎంతైనా క్రియేటివిటీ అనమాట. ఇదిగోండి, night dinner వచ్చేసి 25 రకాలు పైనే ఉన్నాయి. ఇది వచ్చేసి డోల్మా అంటారనమాట. డోల్మా, మల్ఫూఫు. ఇది చూడండి, ఉల్లిపాయలతో ఎలా డెకరేషన్ చేశారు. ఇవి వచ్చేసి బంగాళదుంపలు, చికెను, ఇవి వచ్చి పకోడీ, వాళ్ళు అంటాం మన సైడు, వంకాయలు, హమ్మూసులు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి హమ్మూసు. ఇది వచ్చేసి సలాదా, 3 రకాల సలాదాలు. అన్ని ప్లేట్లు ఎవరి కాలు తీసుకుంటామే. కొబుసులు, అవి వంకాయ బంగాళదుంప సెపరేట్ సెపరేట్గా చేశారనమాట. ఈ బంగాళదుంపలు కట్ చేశారు. ఇది బంగాళదుంప పాస్తా అంట. హరీసు, తక్కువసు, మచ్చిబూస్ చికెన్, పాస్తా, వైట్ రైస్, అదేమో మటను, ఈ డోల్మా, ఏం కొబుసు, బ్రెడ్లో పెట్టారనమాట జిబును. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.